ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమంలో అందిన ఫిర్యాదులపై త్వరితగతిన విచారణ చేపట్టి సత్వర పరిష్కారం అందించుటయే లక్ష్యమని ప్రకాశం జిల్లా ఎస్పీ శ్రీ వి హర్షవర్ధన్ రాజు ఐపీఎస్ గారు తెలిపారు. జిల్లా పోలీసు కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం కార్యక్రమంలో మొత్తం నాలుగు పదిహేను ఫిర్యాదులు స్వీకరించారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుండి విచ్చేసిన ప్రజల వినతులను ఎస్పీగారు స్వయంగా స్వీకరించి ఫిర్యాదుదారులతో ముఖాముఖిగా మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. చట్టపరంగా త్వరిత పరిష్కారం కల్పిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఫిర్యాదులపై సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి వెంటనే విచారణ ప్రారంభించాలని ఆదేశించారు. జవాబుదారితనంతో ప్రజలకు న్యాయం అందించాలని, నిర్ణీత గడువులో ఫిర్యాదులు పరిష్కరించాలని ఎస్పీగారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఈసారి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సివిల్, భూ, ఆర్థిక తగాదాలు, అత్తరింటి వేధింపులు, ఉద్యోగాల పేరుతో మోసాలు, చీటింగ్ వంటి ఫిర్యాదులు ఎక్కువగా నమోదయ్యాయి. ఫిర్యాదుల్లో కొన్ని ముఖ్యమైనవి: వన్ పుల్లల చెక్.
అరే నాయన, నువ్వు తెలియనోడు కాదు, నేను తెలియనోడు కాదు. నీకు రిపోర్ట్ చేతికి ఇస్తారు, తెలుస్తుంది కదా.